నా పేరు కొండలరావ్ అడ్డగళ్ళ, మాది ఈస్ట్ గోదావరి జిల్లా వాడపాలెం అనే ఒక మారుమూల గ్రామం. అక్కడి నుంచి హైదరాబాద్ స్టడీస్ పర్పస్ నేను ఇంకా ఇక్కడే ఉన్నాను ఇంకా.
O O J.
So నేను అంటే నేను చూడకుండా చెప్పలేను కొంతమంది చెప్పినట్టు, సో చూసే చెప్తాను కవితలు. ఒక రెండు మూడు కవితలే చెప్తాను నేను. ఒకటి, మనందరం అంటే మనలో చాలా మంది ఒంటరిగా ఒక గదిలో ఉండిపోయి ఏం చేయలేక, అంటే ఏదో చేయాలని ఉంటుంది కానీ ఏం చేయలేము. సో ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళ గురించి, అండ్ ఇంకొక ఇంకొంతమంది వచ్చేసి గుర్తింపు కావాలని ప్రాకులాడతారు కొంతమంది, వాళ్ళ గురించి. ఈ రెండు ఈ రెండింటి విషయాల మీద అంటే ఈ రెండు విషయాల మీద రెండు కవితలు చెప్పదలుచుకున్నాను. దానికంటే ముందు అసలు కవిత అంటే ఏంటి? నా దృష్టిలో కవిత ఒక శక్తి, కవిత ఒక సూక్తి, కవిత ఒక వ్యక్తి, కవిత ఒక చలోక్తి, కవిత ఒక విముక్తి. కవిత కానే కాదు ఎప్పుడు విరక్తి. సో నా దృష్టిలో కవిత అంటే ఇది. కవిత్వం అనేది ఎవరైనా రాయొచ్చు, అంటే ఆలోచన ఉండగలిగే ప్రతి మనిషి కవిత్వం రాయగలడు నా దృష్టిలో. దానికి అంటే కొంతమంది రైమింగ్ ఉంటే సరిపోతుంది అంటారు, కొంతమంది అర్థం ఉంటే సరిపోతుంది అంటారు. నేను ఫస్ట్ ఆలోచన ఉండాలి అంటాను. ఆలోచన ఉండి ఆచరణలో పెట్టగలిగితే అదే కవిత్వం. మనం రాయగలిగితే అదే కవిత్వం. మనం కొన్ని కొన్ని రాయలేము, ఆలోచనలో ఉండిపోతాయి. అది పేపర్ మీద పెట్టగలిగినా లేకపోతే ఫోన్లో టైప్ చేసుకోగలిగినా అదే కవిత్వం. అది ఇంగ్లీషా, తెలుగా, వేరే వేరే భాషలా, లేదంటే మనం ఎవరికన్నా తెలుపగలిగినవా, ఇవన్నీ ఇవన్నీ పక్కన పెడితే ముందు ఆలోచన ఉండాలి. మనం మనందరిలో ఆలోచన ఉంటుంది, కానీ రాయడానికి భయపడతాం ఎవరేమంటారు అని చెప్పేసి. సో అలా భయపడకండి, రాయండి, రాస్తూనే ఉండండి. ఎవరైనా మనలో చాలా మంది ఒంటరిగా ఉండిపోతారు అని చెప్పేసి అన్నాను కదా, సో వాళ్ళ గురించి ఇది. ఒంటరి గదిలో తుంటరి పక్షలే కూతలు కూస్తూ మ్రోత మోగిస్తే వినిపించిన పరులకు బదులిచ్చిన పరుపైనను. అంటే దీని అర్థం ఏంటంటే, మనం ఒక గదిలో ఉండిపోయి మనకు చాలా వచ్చు అని ఫీల్ అయిపోయి మనం అల్లరి చేసేసి అరిచేసి నాకు చాలా తెలుసు తెలుసు అనుకుంటే ఎవరికి వినిపించదు బయట. మన కనీసం మనం పడుకునే పరుపు కూడా బదులు. ఫస్ట్ ఫ్రేజ్ అర్థం. చీకటి వలలో ఇరికిన చేపలే కదులుతూ పోయి మెలిగిలి తిరిగితే కనిపించిన జనులకి కరుణించిన కాంతైనను. అంటే ఒక చీకటి వలలో ఒక చేపల ఇరుక్కుపోయి మనం కదలాలనుకుని కదలలేకపోయి మెలికలు తిరిగిపోతా ఉంటే జనాలకు కనిపించదు, కాంతికి కూడా కరుణించదు. ఎందుకు ఎందుకు ఒంటరి, ఎందుకు వలలో, ఎందుకు గదిలో, ఎందుకు చీకటిలో, ఎందుకు గది దాటుకు వస్తే ఆపేదెవరు, వల చీల్చుకు వస్తే అడ్డేదెవరు? ఒంటరి తుంటరి పక్కన పెట్టి కదిలించే ఏక కూతలని, మెదిలించే నీ మ్రోతలని, పరులని పరుపుని పక్కన పెట్టి జనులకు కాంతిని నీవే ఇస్తూ అడుగు నీ అడుగుని అడుగేస్తూ పోపొమ్మని. ఇది నా కవిత. The last phrase అర్థం ఏంటంటే, మనం గది దాటుకు వస్తే ఎవరు ఆపలేరు, వల చీల్చుకుని వస్తే ఎవరు అడ్డుకోలేరు. ఈ ఒంటరితనాన్ని తుంటరితనాన్ని పక్కన పెట్టేసి మన కూతలని బయట సమాజం కోసం మోగిద్దాం. పరులని పరుపుని పక్కన పెట్టేద్దాం, మనల్ని పట్టించుకోరు. మనల్ని ఏదో ఒకటి అంటూ ఉంటారు కొంతమంది పరులు, వాళ్ళని మనం పట్టించుకోవద్దు. మనం చేసేది మనం చేసుకుంటూ పోతాం. జనులకి కాంతి మనమే ఇద్దాం. అడుగు నీ అడుగుని, అంటే నీ అడుగు నువ్వు అడుగు, ముందు కదులుతూ వెళ్ళమని. అది ఈ కవితకు అర్థం. సో ఇది ఫస్ట్ కవిత. సెకండ్ కవిత, మనం అందరం కూడా గుర్తింపు కోసం ప్రాకులాడుతూ ఉంటాం. అంటే ప్రతి ఒక్కరూ, అంటే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు ప్రమోషన్ రావాలనో, మేనేజర్ మెచ్చుకోవాలనో, బోనస్ రావాలనో, స్కూల్లో చదివేటప్పుడు ఫస్ట్ ర్యాంక్ రావాలని, టీచర్ మెచ్చుకోవాలని, ఆర్ ఇలా ప్రతి ప్రొఫెషన్లో, ప్రతి బిజినెస్లో కానీ, ఆర్ మనం చేసే ఎంప్లాయీగా చేసినప్పుడు కానీ ప్రతి దాంట్లో మనం గుర్తింపు కోసం ప్రాకులాడుతాం. సో దీని గురించి, ప్రపంచం నిన్ను గుర్తుపెట్టుకోవడానికి నువ్వేం స్వేచ్ఛ కోసం పోరాడలేదు, దేశంలో నీకు విగ్రహం పెట్టడానికి నువ్వేం స్వాతంత్ర సమరయోడు ఇది కాదు, రాష్ట్రం నిన్ను గుర్తించడానికి ప్రజాభివృద్ధి, భాష ఉనికి కోసం నువ్వు చేసింది ఏం లేదు, నీ ఊరే నిన్ను ఊరేగించడానికి నువ్వేం స్థానిక సమస్యలపై గలం ఎత్తింది లేదు. మరెందుకు తలకిందులైపోయి నాకే గుర్తింపు లేదని మదన పడిపోతున్నావు? మరెందుకు తలకిందులైపోయి నాకే గుర్తింపు లేదని మదన పడిపోతున్నావు? నీ కుటుంబం లేదా నిన్ను ప్రేమించడానికి? నీ కన్న తల్లిదండ్రులు లేరా నీలో ప్రతిభ గుర్తించడానికి? నీవు కన్న బిడ్డలు లేరా నీ గుర్తులు కాపాడడానికి? అయినా ఎందుకింత కుమిలిపోతున్నావు? సమాజం కోసం ఏదో చేయడానికి నువ్వు వస్తే, సమాజాన్ని ఏదో ఉద్ధరిద్దామని నువ్వు వస్తే ఎవరు గుర్తించడం లేదని. నిజంగా నువ్వు ఉద్ధరించడానికో ఉచ్చరించడానికో వచ్చి ఉంటే గుర్తింపు కోసమో గుర్తుల కోసమో ప్రాకులాడు, ఆశయం కోసం లక్ష్యం కోసం పోరాడు. వినిపిస్తుందా? నిన్నే అర్థమవుతుందా మిమ్మల్ని? కేవలం ఆశయం కోసం లక్ష్యం కోసం మాత్రమే పోరాడతాం. ఇది నా సెకండ్ కవిత. అర్థమైంది అనుకుంటున్నాను అందరికీ. అండ్ నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఇంకొంచెం ఒక్క చిన్న కవిత తర్వాత ఎండింగ్ ఇచ్చేసి నేను కంప్లీట్ చేసేస్తాను. ఇది దీనికి ఒక చిన్న బ్యాక్ స్టోరీ చెప్పాలి. మనందరికీ కూడా పొల్యూషన్ అంటే ఇష్టం ఉండదు, బట్ కొన్నిసార్లు మనం పొల్యూట్ చేస్తూ ఉంటాం. సో ఆ ప్రాసెస్లో నన్ను నేను ప్రశ్నించుకున్నప్పుడు ఒక ఆలోచన తట్టింది అన్నమాట. ఆలోచనలోంచి వచ్చిన కవిత్వం ఇది. ఏమైందని చెట్టుని అడిగాను, రాలిపోతున్న ఆకుల్ని చూపించింది. ఏమైందని పుట్టని అడిగాను, కూలిపోతున్న మట్టిని చూపించింది. ఏమైందని పక్షిని అడిగాను, వాలిపోతున్న రెక్కల్ని చూపించింది. ఏమైందని మృగాన్ని అడిగాను, బయటపడుతున్న ఎముకల్ని చూపించింది. ఏమైందని హిమశిఖరాన్ని అడిగాను, కరిగిపోతున్న మంచుని చూపించింది. ఏమైందని చెరువుని అడిగాను, ఆవిరవుతున్న నీటిని చూపించింది. ఇవన్నీ తట్టుకోలేక ఏమైందని నా ఎదని అడిగాను, నేను చేసే పనులను చూపించింది. This is it.
O O J.